ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలోని నలభై ఒకటవ శ్లోకము. ఈ శ్లోకం నుండి కొన్ని శ్లోకాల వరకు ఏడు నామాలు, ఎనిమిది నామాలు వస్తూ ఉంటాయి. దానికోసం వీడియో లెంత్ అనేది పెరగవచ్చు. నలభై ఒకటవ శ్లోకము. భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఈ శ్లోకంలో ఆరు నామాలు ఉన్నాయి. నూట పన్నెండవ నామము భవానీ. భవ అంటే శివుడు, భవానీ అంటే ఆ భవుని భార్య. శివుడికి అనేక పేర్లున్నాయి. అలా ఇక్కడ భవుడు అంటే శివుడు అని తెలుసుకున్నాము. అసలు భవుడు ఆ నామానికి గల అర్థం తెలుసుకుంటే భవానీ అన్న అమ్మ నామాన్ని అర్థం చేసుకోగలము. భవ అంటే ఉనికి, సృష్టి, అస్తిత్వము అని. ఆ ఉనికికి, సృష్టికి మూలమైనవాడు భవుడు. ఈ విశ్వము అనే చక్రం నడిచే మొత్తం ప్రక్రియ పంచకృత్యాల ద్వారా జరుగుతుంది. అవి సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము. ఇందులో మొదటిగా సృష్టి అంటే జగత్తు, జీవరాశులు, పంచభూతాలు, ప్రకృతి. వీటన్నింటికీ మూలము భవుడు. అంటే ఈ విశ్వంలో ఏది ఉనికిలో ఉందో, ఏది జీవిస్తుందో, ఏది జరుగుతుందో, ఏది మారుతుందో వాటి వెనుక ఉన్నవాడు భవుడు, సృష్టించినవాడు భవుడు. అయితే ఈ సృష్టి, జీవితం, జగత్తు ఈ చక్రాన్ని నడపడానికి కారణభూతమైన శక్తి, సమస్త సృష్టిని కాపాడే శక్తి, జీవాన్ని నిలబెట్టే శక్తి ఎవరు? భవుని భార్య భవానీ, జగజ్జనని. అంటే ఈ సృష్టినంతా పోషించి అంతా నడిచేలా చేసే శక్తి. ఒక కుటుంబంలో తల్లి పిల్లవాని ఆలనా పాలన, సరైన సమయానికి చదువు, భోజనము, అలానే భర్తకు అత్తమామలకు వారికి కావలసిన వాటిని అందిస్తూ కుటుంబాన్ని నడిపే శక్తి తల్లి అయితే, ఈ విశ్వాన్ని నడపటానికి ఉన్న శక్తి భవానీ. ఇంకా భవము అంటే జనన మరణాల చక్రము. భవానీ అనగా ఈ జనన మరణాలను దాటించే శక్తి అని కూడా అర్థం. అంటే సాధకుడు లేదా భక్తుడు అమ్మను ధ్యానించినప్పుడు జీవితంలో వచ్చే భయాలు, మార్పులు, ఆందోళనలు ఇవేమీ కూడా ఆ సాధకునికి లేదా భక్తునికి చిన్నవిగా అయిపోతాయి. అంటే వాటి వల్ల ఇబ్బంది పడడు. అలా చేసేది భవాని. ఇంకా పంచభూతాలలో ఈశ్వరుణ్ణి అగ్నితత్వము, జలతత్వము, పృథ్వీతత్వము, వాయుతత్వము, ఆకాశతత్వముగా ఉంటాడు. అయితే జలతత్వం కలిగిన వాడు భవుడు. జలం జీవానికి మూలము. అలా భవుడు ఉద్భవానికి కారణము. ఆ ఉద్భవాన్ని పోషించునది భవాని. ఇద్దరి కలయికే సృష్టి. ఇంకా ఈ జగత్తులో ఉన్న ప్రతి జీవము ఉనికిలోకి రావటానికి మూలమైన శాశ్వతమైన వాడు శివుడు. అందుకే ఆయనను భవహ అని పేరు. ఆ భవుని శక్తి నడిపించే తల్లి శాశ్వతమైనది కాబట్టి భవానీ. నూట పదమూడవ నామము భావనాగమ్య. భావన ధ్యానము లేదా ఉపాసన, గమ్య పొందదగినది అంటే అమ్మ స్వరూపాన్ని ధ్యానము లేదా ఉపాసన చేత పొందదగినది. ఈ నామాన్ని అగమ్య అంటే పొందశక్యం కానిది, కేవలం భావనతో మాత్రమే పొందశక్యం కానిది అని కూడా చెప్పవచ్చు. భావన అంటే అంతర్ముఖ అనుభూతి. ఆ అనుభూతిలో జ్ఞాపకంతో, సంకల్పంతో, ధ్యానంతో మన మనసు సృష్టించే పవిత్ర అనుభూతి. భావం, జ్ఞానం, ఊహ, ఆలోచన ఇవన్నీ మనసు సాధనాలు. ఇప్పుడు శివుడు, రాముడు అనగానే మనకి ఒక రూపం కనిపిస్తుంది. అది మన భావన ద్వారా ఆ రూపాన్ని గ్రహిస్తున్నాము. మనం ఏ విధంగా ఒక రూపాన్ని భావిస్తున్నామో దానిని మనసుతో దర్శించుకుంటున్నాము. భావనాగమ్య అంటే భక్తుడు ధ్యానించగలిగే అంటే శివుణ్ణి నీలకంఠ స్వరూపముగా, అమ్మవారిని త్రిపుర సుందరీ రూపంగా, విష్ణుమూర్తిని శంఖచక్రధారి స్వరూపంగా, ఇలా మన భావన రూపంలో మనం ఆ రూపాలను మనసుతో సందర్శించుకుంటున్నాము. ధ్యానానికి ఇవన్నీ ఆధారం అవుతున్నాయి. అమ్మను ఏకాగ్రతతో, శ్రద్ధతో ధ్యానం చేసినప్పుడు ఆ అనుభవము భావనతో మాత్రమే సాధ్యమవుతుంది. అమ్మను ఎలా మన ఆలోచనలతో, మన మనస్సుతో మనం ఎలా భావించగలిగి అమ్మను సేవిస్తే అలా అమ్మ మనకు దర్శనమిస్తుంది, అలా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే అన్నమాచార్య సంకీర్తనలు. ఆ అన్నమాచార్య సంకీర్తనలలో భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా అనే సంకీర్తనను విన్నారు కదా. అంటే ఏమిటి భావము అంటే మన హృదయంలో, అంతరంగంలోనూ, బాహ్యమునందు బయట ప్రపంచంలోనూ, మన పనుల్లో, నడవడికలో, రోజువారీ జీవితంలోనూ గోవిందా గోవిందా అని ఆ గోవిందుడి నామాన్ని ప్రేమతో భక్తితో జపిస్తూ కొలువవో మనసా, ఓ మనసా, ఆయనను ఆరాధించు, ఆయనను ఆశ్రయించు, నీ హృదయమునందు పూజించు అని అన్నమాచార్యులు చెప్పినట్టుగా అమ్మను కూడా పూజలో అయినా అంతరంగంలోనైనా ఏ పనిలోనైనా మనస్ఫూర్తిగా అక్కడ అమ్మను చూడగలగాలి. అదంతా మన మనసు పలికే భావనలో ఉంటుంది. అన్నింటిలోనూ అందరిలోనూ అమ్మను దర్శించాలి. ఆ భావనను కలిగించినది కూడా ఆ తల్లి. అలా ఆ భావనను అనుభవించగలిగినప్పుడు అమ్మను మనం పొందగలిగే స్థితి భావనాగమ్య. భావన అనేది మనం కొన్ని సందర్భాలలో చెప్పలేము కూడా. అది ఆ దేవుని ముందు నిల్చున్నప్పుడు, ఒక ఆలయంలో అమ్మను కానీ స్వామిని కానీ చూసినప్పుడు మనకి ఆ క్షణాన ఏ ఆలోచనలు ఉండవు. అక్కడ పొందిన అనుభూతి భావనను మాటలలో చెప్పలేము. భావనకు అందలేనిది కాబట్టి అమ్మను భావనాగమ్య అని కూడా అంటారు. నూట పద్నాలుగవ నామము భవారణ్య కుఠారిక. భవ సంసారము అనెడి, అరణ్య అరణ్యము లేదా అడవికి, కుఠారిక గండ్రగొడ్డలి వంటిది. అంటే సంసారము అనెడి అడవికి గండ్రగొడ్డలి వంటిది అమ్మ అని అర్థం. ముందు నామాలలో అమ్మను భవానీగా ధ్యానించిన భావించిన వారికి ఎలా ఉంటుంది అంటే భవారణ్య కుఠారిక. ఇక్కడ సంసారాన్ని అడవి అంటున్నాము. సంసారము అంటే మనసు ఆత్మను కట్టేసే ఏ సంబంధమైన సంసారంలోనికి వస్తుంది. మన జీవితమే ఒక అరణ్యం. మన సంసారం, మన జీవితంలో జరిగేదంతా ఒక అరణ్యం లాంటిది. ఆ జీవితమనే అరణ్యంలో ఆశలు, కోరికలు, భయం, కర్మలు, బాధలు, రాగద్వేషాలు, పేరు ప్రతిష్టలు ఇలా ఎన్నో బలమైన చెట్లుగా మనం ముందుకి సాగకుండా ఆపుతాయి. అలాంటప్పుడు ఎప్పుడైతే ఎవరైతే ఏకాగ్రతతో శ్రద్ధతో అనునిత్యము అమ్మ స్మరణలో ఉన్నవానికి జ్ఞానం బుద్ధిని పెంచుతూ ఏ స్థాయిలో అమ్మను ధ్యానిస్తే అతని యోగ్యతకు తగ్గట్టుగా వాని చుట్టూ ఉన్న ఈ లౌకికమైన ఇబ్బందులన్నింటినీ గండ్రగొడ్డలి ద్వారా నరికివేస్తుంది. అలా ఆ సాధకుడు పూర్తి జ్ఞానంతో అమ్మను దర్శించగలిగేలా చేస్తుంది. ఇంకా దట్టమైన అరణ్యంలో ఉన్నవానికి రాత్రి పగలు తేడా తెలియదు, దారి కూడా కనిపించదు. ఆ అరణ్యం దాటితేనే సూర్యుడు కనిపిస్తాడు. అలాగే సంసారాన్ని దాటితేనే ఆత్మజ్ఞానము అనే వెలుగు కనిపిస్తుంది. ఇంకా అరణ్యము అంటే ఎంతో బలంగా నాటుకుపోయిన చెట్లు. అలానే సంసారంలో కూడా ఎన్నో బలంగా నాటుకుపోయి ఉన్నవి. అలా భవబంధాలను అన్నింటినీ అమ్మ తన గండ్రగొడ్డలితో విడిపించి నడిపించునది. కాబట్టి ఆ తల్లిని భవారణ్య కుఠారిక అన్నారు. నూట పదిహేనవ నామము భద్రప్రియ. భద్ర శుభములు మంగళములు, ప్రియ అత్యంత ఇష్టము కలది. అంటే శుభములు మంగళములు అయిన వాటి యందు ఇష్టము కలిగినది లలితామాత అని అర్థం. మనసు మంచి పని చేయాలని ప్రయత్నిస్తుంది అంటే ఆ తల్లి మన వెంట నడుస్తుంది అనే కదా. ఒక వ్యక్తి మంచి సంకల్పంతో ఉన్నాడు అంటే అతనికి ఒక మంచి మార్గం తప్పకుండా చూపిస్తుంది ఆ తల్లి. భద్రము అంటే మంగళకరము అని చెప్తున్నాము. మంగళకరము అంటే మంచి ప్రవర్తనతో ముందుకు వెళ్ళే వ్యక్తి అన్నమాట. అటువంటి వారి పట్ల అమ్మ ఎంతో ఆసక్తిని చూపిస్తుంది. ఇంకొక విధంగా కూడా ఈ నామాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎలా అంటే భయము అశాంతితో ఉన్నవారికి భక్తి స్థిరత శాంతిని ఇచ్చేవాడు, ధర్మాన్ని రక్షించేవాడు వీరభద్రుడు. శివుని జటాజూటం నుండి ఉద్భవించినవాడు, దక్షుని అహంకారాన్ని దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసినవాడు. భద్రునిగా రక్షణ శుభము మంగళములను కలిగిస్తూ భక్తులకు రక్షకుడుగా దుష్టులను శిక్షించేవాడుగా ఉన్నాడు భద్రుడు. అట్టి మంగళకరమైన భద్రుని యందు ప్రీతి కలది భద్రప్రియ. అలానే మనం ముందు చెప్పుకున్నట్లుగా మంచి పనులు మంగళకరమైన పనులు చేస్తూ అమ్మను నమ్మి ఆర్తితో సేవించే వారి యందు ఆసక్తితో ఉంటుంది. వారికి సమస్త మంగళములను ప్రసాదిస్తుంది. నూట పదహారవ నామము భద్రమూర్తి. భద్ర అంటే చెప్పుకున్నాం కదా, మంగళకరమైన, మూర్తి రూపము కలది అంటే మంగళదాయకమైన రూపముతో ప్రకాశించుచున్నది లలితామాత అని అర్థము. అమ్మ రూపమే మంగళకరము. అమ్మ సర్వమంగళ స్వరూపురాలు. ఇంకా భద్ర అంటే రక్షణ.
అని కూడా చెప్పచ్చు. అంటే ఆ అమ్మ స్వరూపము స్వయంగా ఒక రక్షణ కవచము. ధ్యానము అమ్మ పాదాలను ఆశ్రయించిన వారి చుట్టూ కనిపించని ఒక శక్తి వలయంగా ఏర్పడుతుంది. ఒక రక్షణ కవచంగా ఎల్లప్పుడూ వాళ్ళకి భద్రతను కలిగిస్తుంది. ఇంకా అమ్మ స్వరూపము సర్వము శుభప్రదము, రక్షణకరము, మంగళకరము, పవిత్రము. అంతటి మంగళకరములు ఉన్న రూపము కాబట్టే అమ్మను భద్రమూర్తి అన్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇంకా ఎలా సహజ పరిమళం మల్లెపువ్వుకి ఉంటుందో, ఎలా వెలుగు సూర్యుని స్వరూపంలోనే ఉంటుందో, అలానే శుభం, శాంతి, కరుణ, రక్షణ ఇవన్నీ అమ్మ యొక్క స్వరూపంలోనే మిళితమై ఉంటాయి. అందుకే ఆమెను మంగళమూర్తి, సర్వశుభప్రద, శుభస్వరూపిణి అని పిలుస్తారు. అందుకే కదా మనకి ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ఆ అమ్మ రూపాన్ని ధ్యానించిన లేదా అమ్మను అలా చూసిన ఒక్క క్షణంలోనే మనసులో ఒక ప్రశాంతత, ఒక ధైర్యం, ఒక నమ్మకం చీకటిలో వెలుగులా కనిపిస్తుంది. అమ్మ చిరునవ్వు, అమ్మ దృష్టి, అమ్మ నామస్మరణ అన్నీ మంగళములే కదా. నూట పదిహేడవ నామము భక్త సౌభాగ్యదాయిని. భక్త భక్తులకు, సౌభాగ్య సౌభాగ్యములను, దాయిని ప్రసాదించునది. అంటే భక్తులకు సౌభాగ్యములను ప్రసాదించునది లలితామాత అని అర్థం. మనం ముందు నామం భద్రప్రియ అందులో చెప్పుకున్నట్లుగా ఎవరైతే మంచి ప్రవర్తనను కలిగి మంచి సంకల్పంతో ముందుకు వెళ్ళే వారికి అన్ని సౌభాగ్యములను ప్రసాదిస్తుంది. తనను ఆశ్రయించిన భక్తులకు అన్ని శుభఫలాలను అనుగ్రహిస్తుంది. తనను నమ్మి శరణు పొందిన భక్తులకు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది ఆ తల్లి. సౌభాగ్యము అనేది కేవలం బంగారమో డబ్బో కాదు. సౌభాగ్యము అంటే ఆరోగ్యము, ఐశ్వర్యము, శాంతి, ధర్మబుద్ధి, సంతానము, కుటుంబ సౌఖ్యము, దీర్ఘాయువు, రక్షణ, శుభం, మంగళము వీటన్నింటినీ ప్రసాదించే మహాశక్తి. అందుకే ఆ అమ్మ భక్త సౌభాగ్యదాయిని. అమ్మను నమ్ముకున్న వారికి నీవే దిక్కు తల్లి అన్నప్పుడు వారి జీవితంలో శుభము, మంగళము, రక్షణను కలిగిస్తుంది. ఆ రక్షణ ఒక కవచంలా మన చుట్టూ ఉంటుంది. అంటే ప్రతి మనిషికి ఎప్పుడూ సంతోషమే ఉంటుందా? ఉండదు కదా. వారి వారి కర్మల ఫలంగా కష్టాలు వస్తుంటాయి. అలా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ రక్షణ కవచము మన చుట్టూ ఉన్నప్పుడు ఆ కష్టాలను ఎదుర్కొని మనకి మనలో ఉన్న శక్తిని తెలియచేస్తుంది ఆ తల్లి. ఒక క్లిష్టమైన పరిస్థితులలో, కోపం, బాధలో ఉన్నప్పుడు మనం వేసే అడుగు వల్ల మన జీవితం మొత్తం మారిపోతుంది. లేదా ఆ క్షణం మనం తీసుకున్న నిర్ణయం వల్ల జీవితం నాశనం కూడా అవ్వచ్చు. అలాంటప్పుడు ఆ అమ్మపై సంపూర్ణమైన నమ్మకంతో ఉన్న వారికి ఆ క్షణము ఎన్ని భయాలు ఉన్నా తొలగిపోతాయి. మనసు శాంతిస్తుంది. సరైన నిర్ణయం, ఆ నిర్ణయము జీవితానికి శాంతి, సుఖమయమవుతుంది. అది ఆ తల్లి ఇచ్చే సౌభాగ్యము. అంతేనా? ఆధ్యాత్మికంగా ఎదిగే సాధకునికి ఇచ్చే సౌభాగ్యము ఎలా ఉంటుంది అంటే అంతర్ముఖ జ్ఞానము, చైతన్యము వీటన్నింటినీ మేల్కొల్పి ముక్తిని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇంతవరకు ఈ శ్లోకాన్ని విన్నారు కదా. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న: విశ్వాన్ని నడిపించే శక్తి, భక్తులను రక్షించటానికి శక్తి రూపంగా ఉన్నది ఎవరు? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ శ్లోకం ద్వారా లలితా త్రిపుర సుందరి మనకేం నేర్పిస్తుంది అంటే, సృష్టిలో జరిగేది, కదిలేది, కదిలించేది, సృష్టించేది, ఆ సృష్టిని నడిపేది, వాటిని రక్షించేది, అన్నింటి వెనుక ఉన్న శక్తి భవానీ. అందుకే మనిషి ఎప్పుడూ ఒంటరి కాదని, ఒక ఉన్నతమైన శక్తి మనసును నడిపిస్తోందని, ఆ శక్తిని తెలుసుకున్న వానికి జీవితము సులభతరం అవుతుంది. అంతేనా? మన భావనలో అంటే హృదయాంతరంగంలో ఉన్న రూపాన్ని మనసుతో భావన చేస్తే ఆ ధ్యానంలో దైవానుభూతికి చేరుతాము. జీవితం అనే అరణ్యంలో మనం ఒంటరిగా అనిపించినా మన దారిని చక్కదిద్దే తల్లి భవానీ. మన భయాలను అన్నింటినీ తన గండ్రగొడ్డలితో నరికేస్తుంది. ఇంకా మనం ఎలా ఉండాలో కూడా అమ్మ చెబుతుంది. మంచి ప్రవర్తన, ధర్మం, సత్యం, న్యాయం ఉన్నవారికి తోడై ఉంటుంది ఆ తల్లి. అటువంటి వారికి అన్ని సౌభాగ్యాలను కలిగిస్తుంది. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. అమ్మా, శివశక్తైక్య రూపిణి, సృష్టిని నడిపించే శక్తివి భవానీవి నీవేనమ్మా. మా జీవితాలను నడిపించే శక్తి, భావనతో పొందే సగుణ రూపానివి, భావనకు అందని పరమ చైతన్య నిర్గుణ రూపానివి. ఈ సంసారము అనే గందరగోళ అరణ్యంలో ఉన్న అడ్డంకులన్నింటినీ గండ్రగొడ్డలితో నరికి దారి చూపే మాతవి. శుభం, రక్షణ, ధర్మాన్ని కాపాడే మంగళ స్వరూపిణివి. భక్తుల జీవితంలో నిజమైన అన్ని సౌభాగ్యాలను ప్రసాదించే దయామాతవి అమ్మా.
అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పటి వరకు అయినా లలితా సహస్రనామాల శ్లోకాలన్నింటినీ చూడాలి అనుకునే వాళ్ళు ప్లేలిస్ట్ అని కనిపిస్తుంది, అందులో చూడండి. తరువాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే దానికోసం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.